Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. Bye bye Langkawi. లంకావిలో అన్నీ ఫినిష్ చేసుకొని మనం ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాము. అనుకున్న టైంలోనే ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? కేఎల్ వెళ్తున్నామండి. kuala Lumpur Malaysia వెళ్తున్నాము. ఇప్పుడు మనం ఇంకొక 2 డేస్ ఈ వెకేషన్లోనే ఉంటున్నాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ఏంటా అనేది నేను ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను, అస్సలు మిస్ అవ్వద్దు మీరు. ఇప్పుడైతే మనం ఫ్లైట్ దిగిపోయాం. మన లగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి మన బెల్ట్ నెంబర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. ముందైతే లగేజ్ కలెక్ట్ చేసుకుందాం. మన లొకేషన్ వచ్చేసి ఒక 60 kmలో ఉంది. ఒక 1 అవర్ అనేది టైం పడుతుంది. అయితే మనం ఫస్ట్ క్యాబ్కి వెళ్ళాలా లేకపోతే మెట్రోకి వెళ్ళాలా అనే థింకింగ్లోనే ఉన్నాం. అయితే ఫస్ట్ అయితే ఎయిర్పోర్ట్లోనే కేఎల్ సెంట్రల్ అనే మెట్రో ఉంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి ముందు మెట్రో ఉందా లేదా అని కనుక్కుందాం అనుకున్నాం. బట్ అప్పటికే క్లోజ్డ్ అంటే 11:30తో క్లోజ్ అని చెప్పారు. ఓకే, అయితే క్లోజ్ అయిపోయింది కదా అనేసి గ్రాబ్లో మనము కార్ అనేది బుక్ చేసుకున్నాము. ఓకే, దీనికోసం మనం ఎంట్రన్స్ వైపు వెళ్ళాలి కాబట్టి ఇంకా మనం బయలుదేరిపోయాం. ఇదైతే జాక్ ఫ్రూట్ లాగే ఉంటుంది. డొరాయిన్ అనే మలేషియన్ ఫ్రూట్ అనమాట. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. మన ఫ్రూట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం నా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. అది చూసుకొని బయటికి రాగానే మన క్యాబ్ వాడు కూడా కాల్ చేశాడు. ఇంకా మన క్యాబ్ ఎక్కి 1 అవర్ జర్నీ చేసాం. బాగా అలసిపోయాం, నిద్రపోయాం కూడా జర్నీలో. ఇంకా అనుకున్న టైంలోనే 1:30 అయ్యింది. నేను అయితే ఇక్కడికి వచ్చేసాము. మా హోటల్ మసీద్ జమిక్లో ఉంది. ఇది వచ్చేసి my city hotel అనమాట. హోటల్ చుట్టుపక్కల అయితే చాలా బాగుంది ఇప్పుడు, ఎందుకంటే నైట్ ఎవరూ లేరు కాబట్టి. మరి రేపు ఎలా ఉంటుందో రేపే చూడాలి. ఇంకా హోటల్ చెక్ ఇన్ అయిపోయాము. రూమ్స్ కీస్ తీసుకొని ఇంకా హోటల్ ఎలా ఉందో ఏంటో చూసుకుందాం అనేసి వెళ్ళాము. మేమైతే ఎక్కువసేపు ఉండం కాబట్టి డే ఎర్లీగా స్టార్ట్ అయిపోతాము, లేట్గా వస్తాం కాబట్టి నో ప్రాబ్లం. ఎలా ఉన్నా కూడా బాగా అలసిపోయాము, ఇంక నిద్రపోవాలి. బట్ చూడ్డానికి బాగానే ఉంది. ఇకపై రేపటి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటా అనేది ఇంకొక వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. Please subscribe to my channel. Thank you so much.